హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఈరోజు మనం ఇరవై కిలోల మినుములతో మినపప్పు చేసుకుందామండి. ఇది ఎందుకు చూపిస్తున్నానంటే చాలామందికి రాదండి మినపప్పు చేసుకోవటం. మిల్లులో పట్టించుకున్న దానికన్నా తిరగల్లో విసురుకున్న మినపప్పు బాగుంటుందండి. చూసారా, మినుముకి మినుముకి మిన మినుముకి మధ్యలో వైట్గా గీతలాగా ఉంది కదా, మిల్లులో పట్టిస్తే అది పోదండి. అలాగే మినపప్పు పట్టేసుకుని ఉంటుంది. అది కడిగినప్పుడు పొట్టు తొందరగా పోదండి, ఉండిపోయి చిరాకుగా ఉంటుంది కడగాలంటే. తిరగల్లో విసిరితే అదంతా పోతుందండి, ఆ వైట్ ముక్కు అంటారు దాన్ని. కడిగినప్పుడు ఈజీగా తొందరగా పొట్టు విడిపోతుందండి పప్పు నుంచి. చాలా బాగుంటుంది తిరగల్లో విసురుకున్న పప్పు. చూడండి, మినుముల్ని కడిగి ఎండబోసుకున్నాను. చూడండి, పప్పు ఈజీగా వచ్చేస్తుంది. కొన్ని మినుములు కూడా వస్తాయండి, జల్లించుకుని మళ్ళీ విసురుకోవాలి. కొంతవరకు మినపప్పు వస్తుంది. హండ్రెడ్లో సెవెంటీ పర్సెంట్ మినపప్పు వస్తుందండి, థర్టీ పర్సెంట్ మాత్రమే మినుములు వస్తాయి. వాటిని జల్లించుకుని మళ్ళీ విసురుకోవచ్చండి. మినుము మినపప్పు జల్లెడ ఉంటుంది. ఈ ప్రాసెస్ మొత్తం నేను చూపిస్తానండి వన్ బై వన్. నేర్చుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే చూసి నేర్చుకోండి. చూసారా, మినుములు తీసుకుంటున్నాం. మినుముల్ని తిరగల్లో పోసి విసురుకుంటామండి. ఇదిగోండి, మినుముల్ని కొంచెం కొంచెం తిరగల్లో పోయండి. ఎక్కువ పోయొద్దండి, ఎక్కువ పోస్తే మినుములే ఎక్కువ దిగిపోతాయి. ఒక గుప్పుడు ఒక గుప్పుడు పోస్తూ ఉంటే ఈవెన్గా పప్పు అయ్యి బయటకు వస్తుంది. ఇదిగోండి, అలా చేసింది నేను ట్వంటీ కిలోస్. తర్వాత మినుములు జల్లించుకునే జల్లెడ ఉంటుందండి, దాంతో జల్లించుకోండి. ఆ క్లిప్ ఆ వీడియోస్ తీసిన వీడియో మిస్ అయిందండి. ఇప్పుడు నేను పప్పులో నుంచి నూక సపరేట్ చేస్తున్నాను. ముక్కు నూక ఉంటుంది, అది సపరేట్ చేస్తున్నాను. మినుముకి మధ్యలో గీతలా ఉంటుందని చెప్పాను కదా, అది సపరేట్ చేస్తున్నానండి. ఇలా జల్లించుకుంటే నూక పొట్టు ఏదైనా ఉన్నా కిందకు వచ్చేస్తుందండి. వీటికి పెద్ద పెద్ద జల్లుళ్ళు ఉంటాయండి, నా దగ్గర లేక నేను ఉన్న దాంతో అడ్జస్ట్ అయ్యి జల్లిస్తున్నాను. తర్వాత చాట్లో వేసుకుని చెరుక్కుందాం. ఇలా చెరుగుతూ ఉంటే ఇంకా మిగిలిన అడ్జస్ట్ ఎక్కువ ఉన్న పొట్టు ఏమన్నా ఉంటే ఇక్కడ వచ్చేస్తుందండి, మొత్తం నీట్గా అయిపోతుంది. ఇదిగో చూసారా, ఫస్ట్లో మీకు చెప్పాను కదా, మినుముకి మధ్యలో తెల్లగా వైట్ గీతలా ఉంది కదండి, మిల్లులో పట్టించుకుంటే అది రాదు, పప్పు కుండిపోయి అది కడగటం చాలా కష్టం అవుతుందని. తిరగల్లో విసురుకుంటే మనకు అడ్వాంటేజ్ అదేనండి, ఆ ముక్కు చక్కగా సపరేట్ అయ్యి బయటకు వచ్చేస్తుంది. పప్పు కడుక్కున్నప్పుడు ఈజీగా పోతుందండి, చాలా నీట్గా తెల్లగా కూడా ఉంటుంది. చూడండి, ఇలా చెరుక్కున్న తర్వాత రెండోసారి చిరిగితే ఇంకేమన్నా ఉన్నా వచ్చేస్తుందండి.
అయిపోయింది. అయిపోయింది వీడియో.
నూక ఏదన్నా ఉన్నా, సన్నగా నూక ఏదన్నా ఉంటే.
షార్ట్ మీరు కావాలంటే కట్ చేసుకోండి.
ఈ చాట ఇసరటం కూడా చాలామందికి రాదండి. నాకు ఫస్ట్లో రాదు, తర్వాత మా నాన్నమ్మ దగ్గర నేర్చుకున్నాను.
ఫోటో ఈ చివరి రొక్కు ఒకసారి మూల రొక్కు.
ఎవరు పుడుతూ ఏది నేర్చుకోరండి, చేస్తూ ఉంటే అలవాటు అవుతూ ఉంటాయి. చూసారా, ముక్కు అంతా అలా బయటకు వస్తుందండి. వాటిని తీసుకెళ్ళి మనం గేదెలకు కానీ ఎడ్లకు కానీ నానబెట్టి పెట్టుకోవచ్చండి, మంచిది. లేదంటే మొక్కలకైనా వేసుకోవచ్చు, ఎరువులా పనికొస్తుంది. నేనైతే గేదెలు ఎద్దుల దగ్గరికి పంపిస్తానండి. చూసారా, మినపప్పు రెడీ అయింది. చూడండి, ఇరవై కిలోలు ఒక్కరోజు కొంచెం కష్టపడితే అండి ఒక ఐదారు నెలల పైనే వస్తుందండి పప్పు. మన చేలో పండించుకుని మన చేత్తో చేసుకున్నది చాలా బాగుంటుంది కదా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.